రంగా జయ పాండురంగ ప్రభో విఠల జగదాధారా జయ విఠల. జయ పాండురంగ ప్రభో విఠల జగదాధారా జయ విఠల. పాండురంగ విఠల పండరినాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల. ఆ నీ కనుల అలరారే వెలుగే, నీ పెదవుల చెలువారే నగవే, నీ కనుల అలరారే వెలుగే, నీ పెదవుల చెలువారే నగవే, పాప విమోచన సాధన రంగా ప్రభో పాండురంగ విభో పాండురంగ, పాప విమోచన సాధన రంగ జయ పాండురంగ ప్రభో విఠల జగదాధార జయ విఠల. పాండురంగ విఠల పండరినాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల. ఆ శ్రీరమణి హృదయాంతరంగ మంగళకర కరుణాతరంగ, శ్రీరమణి హృదయాంతరంగ మంగళకర కరుణాతరంగ, ఆశ్రిత దీన జనావన రంగ ప్రభో పాండురంగ విభో పాండురంగ, ఆ ఆశ్రిత దీన జనావన రంగ జయ పాండురంగ ప్రభో విఠల జగదాధార.
జయ విఠల. పాండురంగ విఠల పండరినాథ విఠల, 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 పాండురంగ విఠల పండరినాథ విఠల. విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ, విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ.
హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, అందరినీ ముందుకు నడిపిస్తూ దారి చూపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.